Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం ఊరుకొండ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ఇక్కడ గ్రామస్తులు ఆక్రమణకు గురవుతున్న స్థలాలని కాపాడాలంటూ ఇక్కడ చాలా మంది ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ధర్నాకు దిగారు. ప్రభుత్వ స్థలాలు నిజంగా ఎవరికి వారు తోచిన విధంగా వీళ్ళకు కబ్జాలు చేసుకుంటున్నారు, ఆక్రమించుకుంటున్నారు అనే దాని మీదనే ఇలా స్థానికులందరూ కూడా పెద్ద ఎత్తున అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఎన్ని స్థలాలు ఎట్లా ఆక్రమణకు గురవుతున్నారు? అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ రోజు మీరు ఎలాంటి కొన్ని అంటే సర్వే నెంబర్లతో సహా మీరు పలు సూచనలు చేయాలనుకుంటున్నారు కదా, అదేంది క్లియర్?
నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండ గ్రామంలో గత ప్రభుత్వ హయాంలో సర్వే నెంబర్ 400, 401, 402, 403, 410ల లోపల గత ప్రభుత్వ హయాంలో కొందరు వ్యక్తులు వెంచర్లు ఏర్పాటు చేసిండ్రు. కాకపోతే ఏంటంటే ఈ సర్వే నెంబర్లకు అనుసరించుకొని ప్రభుత్వ భూములైనటువంటి 400 మరియు 310 దేవాలయానికి సంబంధించిన భూములు కూడా వీటికి అనుసరించుకునే భూములు ఉన్నాయి. అప్పటి ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా అప్పటి అధికారులు కూడా వాళ్ళకు అనుకూలమైన రిపోర్ట్లు ఇచ్చిండ్రు. టీపన్లు ఉన్నప్పటికీ టీపన్లు కాకుండా కేవలం గ్రామ నక్షతోటి సర్వే జరిపిండ్రు. సర్వే రిపోర్ట్లలో ఏమో వాళ్ళకు అనుకూలమైన రిపోర్ట్లు ఇచ్చిండ్రు. సర్వే నెంబర్ 403లో పోయినటువంటి ఏదైతే ఊరుకొండ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డును టీపన్లు మన టోంచ్ మ్యాప్లో మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయకుండా ఎందుకోసమంటే ఈ 403 మధ్యలో గుండా పోతున్నటువంటి ఏదైతే ఈ ఊరుకొండ రోడ్ ఏదైతే ఉందో ఊరుకొండ స్టేజ్ వరకు వచ్చిన తర్వాత అవతల దాటితే అది రేవెల డొంకగా మారుతుంది. అది రేవెల డొంకగాను వీళ్ళు ఏం చేసిండ్రు, ఎంజీఆర్ వెంచర్ సంబంధించిన యజమానులు ఏం చేశారంటే దాన్ని ఆక్రమణ చేసి ఆ వెంచర్లో భాగంగా చూపించుకున్నారు. ఈ విషయాన్ని ఇంతకు ముందుకు అప్పటి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎటువంటి స్పందన లేదు.
రాజకీయ నాయకుల అండదండలతోనే అధికారులు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారా? అంటే భూ ఆక్రమణకు ఎందుకు వీళ్ళు పదే పదే లాస్ట్ అంటే గతంలో కూడా ఇలాంటి ధర్నాలు జరిగినాయి. ఇలాంటివి అంటే లంబాడీలకు సంబంధించిన స్థలాలు కూడా ఆక్రమణకు గురవుతున్నాయని ఈ మధ్య కాలంలోనే ఇదే ఎంఆర్ఓ ఆఫీసులో కూడా జరిగినాయి. ఎందుకు పదే పదే ఇదే ఇలాంటి కార్యక్రమాలు అధికారులకు పాల్పడుతున్నారంటే మీరు ఏం చెప్తారు?
గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి అధికారులు ఏం చేశారంటే ఈ మన పాత సర్వే సర్వే రిపోర్ట్లు ఏవైతే ఇచ్చిండ్రో ఆ రిపోర్ట్లను మారిస్తే మళ్ళీ మాకేమైనా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇప్పుడు అధికారులు కూడా అదే విధంగా పాత సర్వే రిపోర్ట్లనే యాసిస్గా ఉండాలని చెప్తుర్రు. మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్న అంశం ఏంటంటే సర్వే నెంబర్ 401, 402, 403 మరియు 410లో ఏదైతే ఏర్పాటు చేసిన వెంచర్లు ఏవైతే ఉండయో ఎంజీఆర్ వెంచర్ మరియు ఎస్వి ఇన్ఫ్రాలను వీటి సర్వే నెంబర్లకు సంబంధించిన టీపన్ల సహాయంతో రీసర్వే జరగాల్సిందిగా, వీటికి అనుసరించుకుని ఉన్న సర్వే నెంబర్ 310 మరియు సర్వే నెంబర్ 400 ఉన్న ప్రభుత్వ భూములను కూడా టీపన్లు లేక అవి అందుబాటులో లేకపోతే మన గ్రామ నక్షత్ర సహాయంతో రీసర్వే జరిపి ఏ సర్వే నెంబర్ ఆ సర్వే నెంబరు హద్దుల నిర్ధారణ జరపాల్సిందిగా, ఆక్రమణలు ఆపాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వే నెంబర్ 400 ఉన్నది మొత్తం ప్రభుత్వ భూమి అయినప్పటికీ కొంతమంది ప్రైవేటు వ్యక్తులు దానిలో ప్రభుత్వ భవనాలు ఆల్రెడీ నిర్మాణం చేసిండ్రు. ఈ విషయం ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయినాము. అదేవిధంగా ఎంపీఓ గారి దృష్టికి, పంచాయత్ సెక్రటరీ దృష్టికి తీసుకుపోయినప్పటికీ వాళ్ళు ఏ విధంగా స్పందిస్తలేరు. వాళ్ళ మీద బలమైన ఒత్తిడి ఉన్నట్టున్నది. ఈ విషయాన్ని మేము ఈ గ్రామస్తులం అందరం ఏకమై మరొకసారి దీని విషయంలో ఎంక్వైరీ జరగాల్సిందిగా, ఏది సర్వే నెంబరు 400, 401, 402, 403, 410, 310లో రీసర్వే జరగాల్సిందిగా మేము ఈ సందర్భం అందరికీ అధికారులకు తెలియజేస్తున్నాం. ఈ సర్వే అనేది వేగవంతంగా జరగాల్సిందిగా, నిష్పక్షపాతంగా జరగాల్సిందిగా మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకొక కబ్జా కూడా జరిగింది. ఏదంటే 2008లో ఇందిరమ్మ ఆవాస్ యోజన కింద సర్వే నెంబర్ 404లో కొంత పొలం కొనుక్కొని, ప్రభుత్వమే కొనుక్కొని ప్లాట్లు ఏర్పాటు చేసి స్థలం లేని పేదలకు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేందుకు వాళ్ళకు ప్లాట్లు కేటాయించింది. ఇది ఈ వెంచర్లో అంటే ఈ ప్లాట్ల ఈ ఏదైతే మన గ్రామస్తులకి ఈయనకి ఏర్పాటు చేసిన ప్లాట్లకు అనుసరించుకొని ఒక బాట, దానికి అనుసరించుకొని ఒక బాట 25 ఫీట్ల బాట ఉంది. అది ప్రభుత్వ స్కూల్ నుంచి ఎంపీహెచ్ఎస్ నుంచి రాచర్లపల్లి గేట్ వరకు స్టేట్గా ఉంది. దీన్ని సర్వే నెంబర్ 403 యజమాని ఏం చేసిందంటే ఆక్రమించుకొని, పూర్తి ఆక్రమించుకొని కడిలో ఆల్రెడీ వాతేసిండు. ఇది పొద్దున్నేస్తే ఆ ప్రభుత్వ అధికారులు చూసుకుంటూనే వస్తుండ్రు, కానీ ఏం పట్టనట్టు ఉండరు. అందువలన మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే ఈ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఈ సర్వే నెంబర్లకు సంబంధించి పూర్తి రీసర్వే జరగాలి, నిష్పక్షపాతంగా జరగాలి, అదేవిధంగా టీపల సహాయంతో జరగాలి, హద్దులు నిర్ధారణ సరిగా జరగాలి. ఏవైతే సర్వే నెంబరు 400, 310కి ప్రభుత్వ భూములు, తర్వాత దేవాలయ భూములు ఏవైతే ఉన్నాయో వాటి హద్దులు నిర్ధారణ జరిగి వాటి సంరక్షణ ఎంబడే ఏర్పాటు చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో సర్వే నెంబర్ 400 వాస్తవానికి ప్రభుత్వ భూమిలో కట్టడాలకు అనుమతి ఉండదు. కానీ ప్రైవేటు వ్యక్తులు బహిరంగంగా ఎటువంటి అనుమతులు లేకుండా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఆ నిర్మాణాలకు అనుమతులు కూడా లేవు. ఏది నిర్మాణాలకు అనుమతులు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు అనుమతులు చేసిర్రు. ఈ విషయం పంచాయతీ సెక్రటరీ తీసుకోకపోయినా కూడా ఆయన స్పందిస్తలేడు. ఇంకొక విషయము, మన ఎంజీఆర్ వెంచర్ మీద ఆల్రెడీ కోర్టులో కేసు పెండింగ్గా ఉంది, హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది. అయినప్పటికీ అధికారులు వాళ్ళకు అనుకూలంగా రిపోర్ట్లు ఇచ్చి మేమేమంటున్నామంటే 401, 402, 403, 410లో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎంజేఆర్ ఇన్ఫ్రాలకు సంబంధించి రీసర్వే జరిగి అవి క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకు అనుమతులు ఇవ్వాలని మేము కోరుతుంటే, మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఆ విషయాన్ని పక్కకు పెట్టి వాళ్ళు లోపాయకారి ఒప్పందాలతోటి వాళ్ళకు ఎవరు డిటీసీపీ నుంచి లోపాయికారి ఒప్పందాలతోటి లోపల లోపల వాళ్ళ అనుమతులు తీసుకొచ్చుకొని మన పంచాయత్ సెక్రటరీ తోటి అనుమతులు తీసుకునే ప్రయత్నం చేస్తే ఈ లేటెస్ట్గా నేను మళ్ళీ ఒక ఆబ్జెక్షన్ లెటర్ కూడా ఇచ్చిన. పంచాయతీ సెక్రటరీ ఏమంటున్నంటే, అయ్యా మాకు మీదంగా ఒత్తిడి ఉంది, మేమేం చేస్తామని అంటున్నాడు. పంచాయతీ సెక్రటరీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, రీసర్వే జరిగిన తర్వాత, హద్దుల నిర్ధారణ జరిగిన తర్వాత, ఎటువంటి కబ్జాలు జరగలేదు అని నిర్ధారణ జరిగిన తర్వాత ఆ తర్వాత మాత్రమే ఎంజీఆర్ వెంచర్కు, ఎస్వి ఇన్ఫ్రాకు అనుమతులు ఇవ్వాల్సిందిగా, అంతవరకు అనుమతులు నిలిపివేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు కదా, వాళ్ళు ఎలా స్పందించారు? ఒకవేళ న్యాయం జరగకపోతే భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఈ విషయాన్ని గత ప్రభుత్వ హయాంలో పదే పదే కలెక్టరేట్ వరకు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, అదేవిధంగా కలెక్టరేట్లో కూడా దీనికి సంబంధించి పలు వినతి పత్రాలు సమర్పించినాం. కానీ అధికారులు ఏ విధంగా స్పందించలేదు. కలెక్టరేట్ దృష్టి కూడా పోయింది. కలెక్టరేట్ కూడా దీనికి సరే చేస్తున్నారు కానీ ఏ విధమైన స్పందన లేదు. వీళ్ళకి ఏంటంటే లోపాయకారి ఒప్పందాలు ఉన్నట్టున్నాయి, అందుకోసమే సరే అంటుండ్రు. ఈ గమ్మత్తు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పేపర్లలోనేమో టోంచ్ మ్యాప్లలో యాసిస్గా ఏదైతే గ్రామ నక్ష ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఇస్తుర్రు. క్షేత్రస్థాయిలో మాత్రము వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే ఆడ విస్తరిస్తుర్రు, పక్కన పొలం మీద కబ్జా చేస్తుర్రు, దాంట్లో భాగంగానే వాళ్ళ ప్లాట్లు అమ్ముకుంటున్నారు. ఈ విషయాన్ని లేట్ చేస్తే పక్కనున్న వ్యక్తులకు అంటే ప్రభుత్వ భూములు నష్టపోతారు. అదేవిధంగా ప్రైవేట్ వీళ్ళ దౌర్జన్యాన్ని భరించలేక ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తారంటే ఏం చేయలేక నిస్సహాయంగా ఉండిపోతుర్రు. ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా వీళ్ళు కబ్జా చేసేస్తుండ్రు. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో తహసీల్దారు మరియు ఆర్డీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ దృష్టికి మేము తీసుకొస్తున్న విషయం ఏంటంటే, ముఖ్యంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి జననేత గౌరవనీయులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, ఈ అక్రమ కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే నిలిపివేయాల్సిందిగా మేము కోరుతున్నాము. వీటికి సరైన నిర్ధారణ జరగాలంటే రీసర్వే జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా వెంటనే అనుమతులు వెంటనే ఆపండి. మేము చెప్తున్నది ఏంటంటే రీసర్వే జరగండి, నిష్పక్షపాతంగా రీసర్వే జరగాలి. అదేవిధంగా టీపన్ల సహాయంతో సర్వే జరగాలి. హద్దులు నిర్ధారణ జరిగిన తర్వాత కరెక్ట్ ఉన్నాయంటే అనుమతులను కొనసాగించండి. అంతవరకు వెంటనే అనుమతులు నిలిపేయవలసిందిగా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఈ ఆక్రమణ పైన మీ ఆలోచన విధానాన్ని భవిష్యత్తులో అధికారుల దృష్టి కానీ నాయకుల దృష్టి కానీ ఏం చెప్తారు?
మాది ఒకటే డిమాండ్, మాది 400 సర్వే నెంబర్లు ఇంతకు ముందుకు నక్ష ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా మాకు కొలిచి ఇవ్వాలి. లేకుంటే దీనికి మేము కలెక్టర్ దగ్గర తీసుకుపోయినాం, ఇంతకుముందుకు ఎంఆర్ఓ తనకి తీసుకుపోయినాం, అందరి తనకి తీసుకుపోయినాం. కానీ ఇప్పుడు మాకు కరెక్ట్ అయిన న్యాయం జరగకపోతే మేము హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ గారి తరగి కూడా తీసుకుపోయినకి రెడీగా ఉన్నాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపేది లేదు. దీన్ని మేము కాపాడుకుంటాం. మా ప్రభుత్వ భూమిని మేము కాపాడుకుంటాం. ఎలా కాపాడుకున్నాం అలా కాపాడుకుంటాం మేమైతే.
ఊరుకొండ గ్రామంలో జరుగుతున్న అక్రమ వెంచర్లను కానీ అక్రమ స్థలాలు కానీ కబ్జాకు గురవుతున్న సందర్భంలో ఇక్కడ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చాలా వరకు ధర్నాకు దిగారు. సో ఒకవేళ ఈ అధికారులు కూడా మాకు న్యాయం చేయకపోతే మేము హెచ్ఆర్సీ కానీ ఇంకా పైన ఉన్న అధికారులను కూడా కలెక్టర్ కూడా ముట్టడి కార్యక్రమం చేసి మా స్థలాలను ఏదైతే ప్రభుత్వ స్థలాలను కాపాడుకునే ఆలోచన చేస్తామని ఇక్కడ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు యువకులందరూ కూడా ఇలా ఇక్కడికి వచ్చి ధర్నా పెద్ద ఎత్తున కూడా ప్రారంభించారు. మొత్తానికి ఇదాని గ్రౌండ్ రిపోర్ట్ చూస్తూనే ఉన్నాను. Mee TV news, నేను మీ ప్రసాద్ Kalwakurthy.